హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూశారు కదా మెసేజ్, ఈ మెసేజ్ గురించి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఒకరైతే నన్ను అడిగారు, మిషన్ మీరు stitching చేసేటప్పుడు ఎలా ఆపరేట్ చేస్తారు కింద పెడల్ని అని చెప్పి. సో నేను వాళ్ళ కోసమని ఇక్కడ blouse కూడా కొన్ని టిప్స్ చెప్పడానికి blouse చెప్పినట్టు ఉంటుంది, అలాగే మీరు అడిగిన మెసేజ్కి నేను రిప్లై ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది స్కిప్ చేయకుండా చూడండి. ఆ తర్వాత మీకు నేను ఈ వీడియో పెట్టాను కదా, తర్వాత మీకు మీరు అడిగిన రిప్లై అనేది వచ్చిందా లేదా అని కూడా మళ్ళీ నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడైతే పెడల్ చూస్తున్నారు కదా, నేను సింగిల్ పాదంతోనే ఇలాగా పెడల్ని ఆపరేట్ చేస్తున్నాను ఆపరేట్ చేస్తున్నాను అనమాట. నాకు మోకాల దగ్గర ఈ పాదం మిషన్ పాదం పైకి వచ్చేలాగా ఒక చిన్న పెడల్ అయితే ఉంటుంది. నేను మోకాలతో రైట్ వైపుకి రైట్ సైడ్ వైపుకి ఇలా నెడుతూ ఉంటానన్నమాట. అంటే నాకు పాదం అనేది పైన దారం నేను చేత్తో ఆనకుండా ఇలా కాలుతో నెట్టానంటే ఆ పాదం అనేది పైకి వస్తుంది. మళ్ళీ ఆ పెడల్ని వదిలేసానంటే క్లాత్ పైన ఇలా కిందకైతే పడిపోతుంది అనమాట. అందుకే నేను ఇక్కడ చాలా దూరం వరకు ఇదే చూపిస్తున్నాను చూడండి. కావాలంటే పైన కుట్టడము ఆ కాలుతో పక్కకన్నప్పుడు ఆ పెడల్ అనేది పక్కకన్నప్పుడు పా పాదం అనేది పైకి వస్తుంది. చూసారు కదా, క్లారిటీగా చూడండి, అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాలేదనుకోండి మళ్ళీ నాకు మెసేజ్ పెట్టండి, అర్థమైనా కూడా మెసేజ్ పెట్టండి, అంటే మీకు అర్థమైందో లేదో నాకు తెలియాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ మెసేజ్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ నేను సింగిల్ హ్యాండ్తోనే ఇక్కడ చూడండి, మళ్ళీ నీట్గా చెప్తాను మీకు, చేత్తో కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ కాలుతో ఇలా అన్నాము అంటే పాదం అనేది పైకి వస్తుంది, ఇలా నెట్టాము అంటే చూసారు కదా ఈ విధంగా. ఇక్కడ పెడల్ని అయితే ఫాస్ట్గా నొక్కకూడదండి, ఫాస్ట్గా నొక్కారంటే పైన దారం అనేది తెగిపోయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. నేను జస్ట్ స్లోగానే ఇలా జస్ట్ చూసారా, ఇలా జస్ట్ చిన్నగానే ఆపరేట్ చేస్తున్నాను, మరి ఫాస్ట్గా ఏం నొక్కట్లేదు. అదేం పెద్దగా కిందకి పోయే పెడలు కూడా కాదండి, జస్ట్ ఊరకు అలా అంటేనే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అంత ఫాస్ట్ మనకు అవసరం లేదు కాబట్టి నేను స్లోగానే ఈ విధంగా మిషన్ పెడల్ని అయితే తొక్కుతున్నాను అనమాట. ఇక్కడ blouse గురించి వచ్చేద్దాం. ఇంకా మీకు రిప్లై వచ్చింది అనే అనుకుంటున్నా, ఒకవేళ రాకపోతే మళ్ళీ కామెంట్లు అడగండి, ఇంకోసారి ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తా మీకు బాగా అనిపించకపోతే. నేనైతే బాగా చెప్పానని అనుకుంటున్నా. ఇక్కడైతే ఫ్రంట్ సైడు నాకు ఖర్చు వైపున అతుకైతే పడుతుందండి, ఎందుకంటే నాకు ఇక్కడ పెద్ద blouse అయితే ఇచ్చారు, దానికి తగ్గట్టు లైనింగ్ సరిపోలేదు. ఇక్కడ ఖర్చు వైపున ఇలా కొంచెం క్లాత్ అయితే జాయింట్ పడుతుంది, దానికోసం నేను జాకెట్లో కట్ చేసుకున్న పీసులు ఉంటాయి కదా మిగిలినవి, ఆ పీసులు పడేసుకోకుండా ఈ విధంగా ఎత్తి పెట్టుకున్నాను. ఇలా తీసి పెట్టుకున్న పీసుల్ని ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో జాయింట్ చేస్తున్నా.
అది ఎలా అనేది కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా చూడండి. జాయింట్ చేసేటప్పుడు కూడా మీరు చూసుకొని జాగ్రత్తగా జాయింట్ చేసుకోండి, ఎలా పడితే అలా జాయింట్ చేయడానికి లేదు. ఇక్కడ నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మీరు జాయింట్ అయితే చేసుకోవాలి. చూసారా, అది లోపల వైపుకి వెళ్ళిపోతుంది కాబట్టి కంప్లీట్గా కనిపించదు. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్లో లైనింగ్ పీస్ ఉంటుంది కదా, మెయిన్ పీసు లైనింగ్ పీసు రెండు లూజ్ కుట్ అనేది పెట్టుకొని జాయింట్ చేసేసుకోవాలి. డాట్ stitching అండి, పెద్ద సైజు వాళ్ళకి డాట్ stitching రెండు డాట్స్ ఒకేలాగా ఉంటాయి. మూడవ డాటు ఆర్మ్ రౌండ్ డాట్ దగ్గర మాత్రమే మారిపోతుంది. అది ఎలా అనేది క్లారిటీగా చూడండి, అంటే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక్కడ మెయిన్ డాటు రెండున్నర ఇంచుకి పెడుతున్నా, వెడల్పు రెండున్నర ఇంచు, పొడవు రెండున్నర ఇంచే, డబల్ కుట్టు వేసేసాను. ఉక్సు పట్టి సైడు రౌండ్ నెక్ దగ్గర పావు ఇంచు వదిలిపెట్టేసుకొని పావు ఇంచు వెడల్పుతో రెండున్నర ఇంచు పొడవుతో కుట్టు అనేది వేసుకోవాలి. మూడవ డాటు కుట్టేటప్పుడే చూడండి, ఆమ్ రౌండ్ దగ్గర పావు ఇంచు వెడల్పు పెట్టుకొని నాలుగించులు పొడవు పెట్టుకోవాలి. ఇది పెద్ద సైజు blouse కాబట్టి నాలుగించులు పెట్టుకోవాలి, చిన్న సైజు వాళ్ళకి మూడున్నర పెట్టుకోవాలి. ఇది బాగా క్లారిటీగా అర్థం చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కంప్లీట్గా జాయింట్ అనేది చేసుకొని పై వైపున కుట్టు ఇప్పుడే వేయొద్దండి. రెండవ పీసు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. రెండు పీసులు కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయా లేదా చూసుకోండి. ఒకవేళ సమానంగా ఉన్నాయనుకోండి పక్కన పెట్టేసుకోండి. లేదు ఒకటి ఎక్కువ తక్కువ ఉందనుకోండి, ఒకదానికి సరిపోయేలాగా ఏది ఎక్కువైతే ఉందో దాన్ని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఏది ఈ డాట్ దగ్గర కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ back part front part side ఖర్చులు ఉంటాయి కదా, రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోండి. చూసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఇలా షేప్ బెల్ట్ పైన ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టు అనేది వేసుకోవాలండి. లైనింగ్ ఉంటే లైనింగ్తో వేసేసుకోండి, లేదనుకుంటే మెయిన్ పీస్తోనైనా వేసుకోవచ్చు. అది మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఈ విధంగా లైనింగ్ అనేది ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇది కాజా పట్టి డబల్ కుట్టు అనేది వేసుకోవాలండి ఈ విధంగా. అలాగే ఉక్సు పట్టి కూడా ఎక్స్ట్రా ఉండే క్లాత్ నీట్గా కటింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఉక్సు పట్టికి కూడా ఇదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోండి. రైట్ సైడ్ వైపుకు తిప్పి ఫోల్డింగ్ పెట్టుకొని జాయింట్ చేసిన క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ క్లాత్ మొత్తాన్ని రాంగ్ సైడ్ వైపుకు తిప్పుకొని ఫోల్డింగ్ పెట్టుకొని చివరగా ఒక కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోండి. నాకైతే ఉక్సు పట్టి జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. ఈ ఎక్కువలు తక్కువలు రావడం నార్మలేనండి. ఎక్కువ ఇలా ఎక్కువ రావడం వల్ల ఇబ్బంది ఏం లేదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అంతకంటే లేదు. జస్ట్ కొంచెం కటింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఈ విధంగా చూసారా, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు షోల్డర్స్ బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి నేను మొత్తం ఏమి ఇంకా చూపించట్లేదు, నెక్ పీస్ జాయిన్ చేయడము అవన్నీ ఏం చూపించట్లేదు, హ్యాండ్స్ కుట్టడము. సైడ్ ఫిట్టింగ్ ఒక్కటే మీకు క్లారిటీగా చెప్పాలని చెప్పి ఇక్కడ చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్లో సైడ్ ఫిట్టింగ్ అనేది పెద్ద సైజు బ్లౌజ్ వాళ్ళకి ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని మనం కటింగ్ చేసినప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, హ్యాండ్ లూజు ఆది బ్లౌజులో ఎంత ఉందో అంతా తీసుకొని ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ దగ్గరికి కరెక్ట్గా కుట్టు అనేది వేసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్తో బ్యాక్ సైడ్ నడుం లూజు ఎంత ఉందో చూసుకొని ఇలా మార్కింగ్స్ పెట్టుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టీకి సేమ్ అంతేనండి, ఎంత లూజ్ అయితే ఉందో అంత మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి పట్టుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా పట్టుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇలా నేను ఎక్కువ మూడు కుట్లు అనేది వేసేసానండి. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది చూసారా. తిరగదిప్పి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది బ్లౌజ్ అనేది. ఫైనల్గా ఇదిగోండి ఇలా ఉంది. Thank you for watching.